గతంలో ప్రతి పంటకు బోనస్ అని ప్రకటన చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం నేడు సన్నాలకే అంటూ తేల్చి చెప్పిన మంత్రివర్గం. రైతులను నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ జూన్ రెండున సోనియా గాంధీకి ఆహ్వానం. ఏం చేసిందని సోనియా గాంధీ ఆహ్వానం చెప్తున్నారు? తెలంగాణకు సోనియా గాంధీ ఏం చేసింది? తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఇదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇదే తెలంగాణ రాష్ట్రం కోసం దాదాపుగా ఆరు వందల మంది విద్యార్థులు బలిదానాలు చేసుకుంటా ఉంటే ఆ రోజు ఇవ్వలే. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ ఇచ్చిందని ప్రచారం జరుగుతుంది. పన్నెండు వందల మంది విద్యార్థుల యొక్క బలిదానంతో ఏర్పడిన ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని ఆమె ఇవ్వలే. మనం కొట్లాడి తెచ్చుకున్నాం, మన రాష్ట్రాన్ని మనం గుంజుకున్నాం. మన భాషలో చెప్పాలంటే మన రాష్ట్రాన్ని మనం గుంజుకున్నాం, ఊరికే రాలే. పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతోని రక్తపు చుక్కలతోని ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. దాంట్లో యాభై వేల మంది తెలంగాణ ప్రాంత బిడ్డలు వాళ్ళ యొక్క భవిష్యత్తును, అంటే లాఠీలతోని వాళ్ళ ఒంటి మీద గాయాలు కావచ్చు, దానితో పాటుగా అక్రమ కేసులు కావచ్చు, ఇప్పటికీ జీవితాలను కోల్పోయిన ఓ తరం కావచ్చు, వారందరి త్యాగ ఫలితాలతోని ఏర్పడిన ఈ రాష్ట్రానికి మేడంను పిలుస్తారట. ఎందుకు జూన్ రెండు తారీఖున పిలిచి ఈసీ అనుమతి కోసమే లేఖ రాయాలని కేబినెట్లో తీర్మానం చేసిన అని చెప్పిలు.